ఏంటంటే మమ్మల్ని అంత మాట అనేసావు అంటే, అంత మాట అనేలా నీ ప్రవర్తన సంఘములో ఎలా ఉన్నదో నువ్వు చెక్ చేసుకోవాలి. అధ్యక్షుడైతే మాత్రం అంత అంటాడా అంటే ఎస్ అంటాడు. ఎందుకంటే నీ ఆత్మ పట్ల ఆయన జవాబుదారీగా ఉన్నాడు. నువ్వు చెడిపోతే, నశించిపోతే లెక్క చెప్పాల్సింది ఎవరు చెప్పనా? ఈయనే. ఎవరైనా కాపరిగా దాసుని ప్లేస్లో ఉన్నవారు. నీ ఆత్మ గురించి దేవుని దగ్గర లెక్క చెప్పాల్సిన బాధ్యత కలిగిన వారు సేవకులు. మీరు ఇష్టం వచ్చినట్టు వస్తే రండి, లేకపోతే మానేయండి అనేవాడు కాదు సేవకుడు. లోకాన్ని విడిచి ఆత్మ సంబంధమైన కార్యక్రమాల్లో నువ్వు ఖచ్చితంగా ఉండాలి నాయనా, నీ విశ్వాసం ఎంత ఉందో నీ క్రియ కూడా అంత ఉండాలి నాయనా అని నేను పదే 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 ప్రేరేపించేవాడు సేవకుడు. నీ ఆత్మ యొక్క బ్రతుకును కోరేవాడు సేవకుడు, నీ ఆత్మ యొక్క జీవాన్ని కోరేవాడు సేవకుడు, నీ ఆత్మ యొక్క అభివృద్ధిని కోరేవాడు సేవకుడు. నువ్వు చచ్చిపోయిన తర్వాత ఎలాగైనా సరే తనతో పాటు నిన్ను కూడా పరలోకానికి తీసుకెళ్లాలన్న ఆతృత, ఆశయం కలిగి సేవ చేసేవాడు సేవకుడు. అందుకే సేవకుడు ఒక ఆత్మను రక్షించడానికి, ఒక ఆత్మను మార్చడానికి ఎంత కఠినంగా ఆయన వ్యవహరిస్తాడు. ఆ కఠినమైన సరళి, ఆ కఠినమైన ధోరణి నువ్వు వద్దనుకుంటే నీ నాశనం నువ్వు తెచ్చుకున్నట్టే. నిన్నెవడేం చేయలేడు.